ద్విచక్ర వాహనాలకు నంబర్ ప్లేట్ లేకుండా రోడ్లపైకి వస్తే చర్యలు తీసుకుంటాం ద్విచక్ర వాహనదారులకు హెచ్చరించిన ఎంవిఎన్ సుప్రియ పొంగలూరులో వివిధ ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలను తనిఖీ చేసిన ఎంవిఐ సుప్రియ నెంబర్ ప్లేట్ లేకుండా నడుపుతున్న వాహనాలను గుర్తించి సీజ్ చేసి కేసు నమోదు చేస్తున్నట్లు తెలిపారు ప్రాణాలు చాలా విలువైనవి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు వాహనదారులు డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలని ఎంఈఐ సుప్రియ తెలిపారు అందరికీ నమస్కారం అండి ఈ రోజు మేము మన పట్టణంలో మనం ఈ రోజు నెంబర్ ప్లేట్ లేని వే వాహనాలపై తనిఖీ చేయడం జరిగింది చాలా వాహనాలకి నెంబర్ ప్లేట్ అనేది లేకుండా ముందర కానీ వెనక కానీ ఎక్కడ నెంబర్ ప్లేట్ లేకుండా ట్రై చేస్తున్నారు అలా చేసే పక్షంలో ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు వెంటనే ట్రేస్ చేయడం అభివృద్ధిగా ఇబ్బంది అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ పందికి లైసెన్స్ పందికి ఎట్లా రిజిస్ట్రేషన్ ఎంత ఇంపార్టెంట్ నెంబర్ ప్లేట్ కలిగి ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్ అంటే అది లేకుండా డ్రైవ్ చేయడం చక్కది ఇచ్చారు మేడం అది కాకుండా ఇప్పుడు మనం ఈ రోజు మా డ్రైవింగ్ చూసినట్లయితే మైనర్ డ్రైవింగ్ కూడా చేస్తూ పట్టుకొట్టిన వాళ్ళు ఉన్నారు డ్రైవ్ చేసి మీ పిల్లలకి డ్రైవింగ్ వెహికల్స్ ఇవ్వకండి ఈ టైం లో మీరు కొత్త వెహికల్స్ ఇచ్చింటారు అన్నీ ఉంటాయి కానీ వాటికి నెంబర్లు ఎట్లుండవు ఉండవు ఆ డ్రైవర్ కొత్తగా ఇచ్చారు కాబట్టి అతని లైసెన్స్ కూడా ఉండి పైగా మైనర్ పిల్లలకు కూడా వెహికల్ ఇస్తున్నారు దయచేసి దానివన్నీ ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో మైనర్ పిల్లల తల్లిదండ్రులు ఇదో ఎయిటీన్ ఇయర్స్ చేస్తారు తల్లిదండ్రులు ఇవన్నీ గుర్తించుకొని తద్వారా వాళ్ళు దాని తాను కరువురంగా నడుచుకోవాలని తెలుస్తున్నాను దయచేసి మైనర్ పిల్లలకు ఇవ్వకండి దేశాలు అనేది ఇవ్వకండి ఇంకా ఇంకోటి మనం చూసినట్లయితే మన పట్టణంలో చాలా వరకు ఎవరు హెల్మెట్ వాడట్లేదు హెల్మెట్ వాడకపోవడం వల్ల ఏమవుతుంది ఏదైతే యాక్సిడెంట్ జరిగినప్పుడు తనకి గాయాలయ్యి మరణించే సందర్భాలే ఎక్కువ ఉంటాయి అదే తలసేపు ఉన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు గాయాలైనప్పటికీ ఏమి కాదండి అంటే తలసేపు ఉన్నంత వరకు ఎవరికి ఏ నష్టమో రాదండి కానీ దయచేసి హెల్మెట్ పెట్టుకొని తయారు చేయమని కోరుతున్నాను అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసి తయారు చేయండి కోరుతున్నాను చిన్న పిల్లలు ఎవరైతే బిలో ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళకి మీ డ్రైవింగ్ మీ వెహికల్స్ ఏ వెహికల్స్ అయినా కాలేదు ఇట్ ఓన్లీ టీవీఎస్ అంటే అదేముంది చిన్నపిల్లలే కదా ఇది స్కూటీ అండి వాళ్ళు ట్రై చేస్తారండి బాగా ట్రై చేస్తారు అందుకే ఇచ్చాము ఇలాంటి వద్దని దయచేసి ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలకి మీరు వాహనాలు ఇవ్వద్దని మరీ మరీ కోరుతున్నాను అలానే మీ వాహనాలకు ఏదైనా మరమతులు ఉంటే అది చేయించుకొని నమ్మల్ ప్లేట్లు అవన్నీ కూడా సక్రమంగా పెట్టుకోవాలని కోరుతున్నాను ధన్యవాదాలు